అనేక సంవత్సరాల నుండి ఇంచుమించు ఈ పుట్టినప్పటి నుంచి కూడా ఈ ఈ బిడ్డ తల్లిదండ్రులు ఎవరు?
తండ్రి తండ్రి
చాలా డబ్బులు ఖర్చు పెట్టారు ఈ ఆరోగ్య విషయంలో, ఈ బాడీ విషయంలో. ఈ బిడ్డ కాకుండా ఇంకో బిడ్డ కూడా ఉన్నారు. ఉన్నారా? తీసుకొచ్చారా?
చిన్నపిల్లలు.
ఆవిడ చాలా చురుకైన బిడ్డ. ఈవెన్ ఈ పిల్లల గురించి వారు పుట్టినప్పటి నుంచి కూడా ఏదో ఒక మనసు కలవరానికి గురి చేసుకుంటూ వస్తూనే వచ్చాయి పరిస్థితులు. పరిశుద్ధాత్మ దేవుడు ఏమని చెప్తున్నాడంటే, ఈ బిడ్డను వెంటాడుతున్న చేతబడి క్రియ, ఆ కట్లు, ఆ చేతుల నుండి కూడా చేతులు లేనట్లుగా, కాళ్ళ నుండి కూడా నడవలేనట్టుగా, ఒక మనిషి సహాయం లేకుండా ఇప్పటి వరకు వెళ్తూ వస్తుంది. కానీ ఇప్పటికిప్పుడే ఆ దెయ్యపు శక్తి విడిచి వెళ్ళిపోతుంది.
ఆమేన్.
మీరు నెల అని చెప్తున్నారు కానీ దరిదాపులు రెండు నెలల నుంచి బిడ్డ మీద ఆత్మ మెల్లమెల్లగా మెల్లమెల్లగా క్రియ చేసుకుంటూ వచ్చింది. స్పీడ్గా ఇక్కడ ఎవరున్నారు? ఇక్కడ కింద ఎవరున్నారు? కొట్టండి చప్పట్లు. ఏది వాళ్ళ అమ్మగారు? అది ఏమని చెప్పు? కళ్ళు
ఒక నెల పట్టించి కళ్ళులో తేడా వచ్చింది.
కళ్ళులో తేడా వచ్చింది. ఏంటి తేడా?
కళ్ళు కొంచెం నల్లని కన్నులా చూస్తున్నాయి. తీసుకెళ్ళామండి డాక్టర్ గారి దగ్గర. అది స్కాన్
చెప్పండి చెప్పండి.
బ్రెయిన్లో.
మొత్తం బాడీ అంతా నూతనమైపోతుంది. మొత్తం బ్రెయిన్ అంతా కొత్త బ్రెయిన్ అయిపోతుంది. ఈ అమ్మాయి బహుక్షేమము కలిగి వర్ధిల్లుతుంది. ఈ అమ్మాయి అద్భుతాలు చూడబోతున్నారు. మీ ఇంటిలో అందరికంటే ఎక్కువగా మంచి చదువు చదువుతుంది. చాలా క్షేమంగా నువ్వు ఉంటావు బిడ్డ. ఏం పేరమ్మ నీ పేరు? వర్షిని. ఇప్పుడు ఎంత చదువుతున్నావు? సిక్స్త్. నువ్వు డిగ్రీ కంప్లీట్ చేస్తావు, గొప్ప ఇంజనీర్ అవ్వాలి. ఆమేన్, హల్లెలూయా. నవ్వు, ప్రైజ్ the lord. ఏం చేద్దాం? సాధిద్దామా? ఇలా పెట్టు, సాధిస్తాను చెప్పు. ఎలా పెట్టు, రెండు చేతులు. సాధిస్తాను. డాక్టర్ చెప్పింది అబద్ధము, నా యేసే సత్యము. అందుకే నా యేసే అన్నాడు, నేనే మార్గమును నేనే సత్యమును అన్నాడు. హల్లెలూయా. లేగమ్మా, కూర్చో తిని, నీ మట్టి నువ్వు కూర్చో. ఇదిలేండి, కొత్త బ్రెయిన్ వచ్చేసాడు దేవుడు. ఇప్పుడు లేకు, నువ్వెంత నువ్వే లేగో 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 లేగో. చప్పట్లు కొట్టు, నడుచుకుంటూ మనం వెళ్దాం. హల్లెలూయా, హల్లెలూయా. పైకి పైకి ఎక్కు. ఆమేన్, ఆమేన్. అలాగా సూటిగా చూడు.
ఈ మెదడును దేవుడు కొత్త మెదడుగా చేసేసాడు దేవుడు. ఆమేన్. దేవుడు ఈ రోజు నుండి ఈ బిడ్డకి మంచి ఆకలి పుట్టబోతూ ఉంది. హల్లెలూయా. ఎముకలకు రోజు రోజుకి ఎముకలు పుష్టితనాన్ని తీసుకురాబోతున్నాయి. రోజు రోజుకి ఎముకలు బలము రాబోతున్నాయి. ఇప్పుడు బ్రెయిన్ మీద దేవుని యొక్క యేసు రక్తాన్ని పోస్తున్నా, యేసు రక్తాన్ని పోస్తున్నా. కళ్ళు మూయమ్మా, కళ్ళు మూయి. యేసు క్రీస్తు నామములో ఈ బిడ్డ మీదకి తండ్రి నీ ఆత్మ ద్వారా గొప్ప నెమ్మది వీరి కుటుంబానికి అనుగ్రహించండి. వీరి కుటుంబం మీద ఉన్నటువంటి దేవతల ఆత్మలను యేసు నామములో గద్దిస్తున్నాను. ప్రభువా, ఈ బిడ్డ యొక్క భవిష్యత్తును నాశనం చేస్తున్న చీకటి ఆత్మను యేసు నామములో వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. నేటి నుంచి నీవు అన్నం తింటావు. మంచినీళ్ళు పట్టరండి, మంచినీళ్ళు ఇవ్వండి. కొద్దిగా తాగమ్మా, తాగు, నువ్వే తాగు. వదిలే, నీ మనవరాలు ఏమవదు, భయపడకండి. ఇంకోసారి తాగు.
ఇంకొకసారి.
ఈ రోజు నుండి నీ రిపోర్ట్లన్నీ నార్మల్ రాబోతున్నాయి. నీ రిపోర్ట్లన్నీ నార్మల్ వస్తాయి. చాలా క్షేమంగా ఉంటా. యేసు నామాన్ని బట్టి వేడుకున్నాను తండ్రి, ఆమేన్. ఈవెన్ మూడు విడతలుగా విడుదల వచ్చేస్తాయి. ఆమేన్. అలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా మొత్తం ఆ రిపోర్ట్లన్నీ నార్మల్ వచ్చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికంటే మంచి బలవంతురాలు అయిపోతారు. నమ్ముతున్నావమ్మా? ఆమె నమ్ముతున్నారా?
నమ్ముతాను.
ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు. ఇట్లయితే ఏమైంది? పట్టుకుని తీసుకుని వచ్చారు, వణికిపోయింది. ఇప్పుడు ఇక్కడ వచ్చాక తనంతట తనే నడిచింది. హల్లెలూయా. ఇది కూడా నిజమా లేకపోతే చప్పట్లు కొట్టి హల్లెలూయా. ఈ అమ్మాయికి మీరేమవుతారండి? తాతయ్య గారు, చింతాతయ్య గారు.
తాతయ్య. తాతయ్య లేడు.
మహా ఆశీర్వాదం పొందుకుంటుంది ఈ అమ్మాయి. God bless you.